Hi hello friends, good morning. ఇది చూస్తున్నారా, ఇది రెడ్ సాయిల్ అనమాట. చాలా లూజ్గా ఉందన్నమాట. ఇది ప్లాంట్స్కి వచ్చిన వాళ్ళు తీసుకోవడానికి సాయిల్ కూడా తీసుకుంటారు కదా. ఇవన్నీ బ్రేక్ అయిన పార్ట్స్. ఇదేమో వర్మీ కాంపోస్టు, ఆవు ఎరువు, గేదె ఎరువు ఉంటుంది కదా, అలా తయారు చేసింది. దీనిలోనే నాకు తెలిసింది ఏంటంటే, ఒక గార్డెన్ ఫ్రెండు ఒక ఆవిడ దగ్గర వర్మీ కంపోస్టు చాలా తక్కువ ప్రైస్లో వస్తుందని చెప్పారంట. వస్తుంది కదా అని చెప్పి తీసుకుంటే అది చాలా నల్లగా ఉంది అని చెప్పి మొక్కలకు వాడారు. తీసుకునేటప్పుడే కొంచెం డిఫరెంట్గా ఉంది అని అన్నారంట. తీరా తీసుకుని వాడిన తర్వాత అవి వేయడం స్టార్ట్ చేసిన తర్వాత ప్లాంట్స్ అన్నీ చనిపోవడం మొదలుపెట్టాయి. నేను నిన్న జ్యోతి గార్డెన్ వ్లాగ్స్ తెలుసు కదా మీకు, యూట్యూబర్ ఆవిడ, పాపం ఆవిడ కూడా టెర్రస్ గార్డెన్ అంతా తీసేయాల్సి వచ్చింది. ఎందుకని చూస్తే ఉంది, ఆవిడ కూడా చాలా బ్యాగ్స్ ఒకరి దగ్గర చాలా తక్కువ ప్రైస్లో వర్మీ కంపోస్ట్ వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నారంట. కిచెన్ కంపోస్టో మరి వర్మీ కంపోస్టో తెలియదు, చూడడానికి మాత్రం బ్లాక్ సాయిల్ అంటే నల్ల బూడిద ఉంటుంది కదా, అలా ఉందంట. అలా ఉంది. అవన్నీ వేసిన తర్వాత చాలా ప్లాంట్స్ చనిపోయాయి. అందువల్ల నేను గార్డెన్ తీసేయాల్సి వచ్చింది. కొన్ని ఏమో స్టాండ్స్ పోయాయి. కాబట్టి మీరు తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే ఎరువులు తీసుకోండి, తెలియని వాళ్ళ దగ్గర చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి కదా అని చెప్పి మీరు అస్సలు ఎరువులు తీసుకోవద్దని చెప్పి మా ఆవిడ చాలా ఫీల్ అయ్యారు. కాబట్టి సో ఫ్రెండ్స్, మీరు కూడా తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే, అది కూడా చీప్ రేట్లో వస్తుందంటే మాత్రం అస్సలు తీసుకోవద్దు. మంచి సాయిలు, అది వర్మీ కంపోస్ట్ అయినా కిచెన్ కంపోస్ట్ అయినా ఏదైనా సరే మంచిదైతేనే తీసుకోండి. Thank you.